నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం vkota, Palamaner, Kolar, Nangili మార్కెట్లో ఈ రోజు విక్రయించిన పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈ రోజు vkota మార్కెట్లో స్టాక్ అనేది మీడియంగానే రావడం అయితే జరిగింది. ధరల విషయానికి వస్తే ఈ రోజు vkota మార్కెట్లో ధరలు అనేవి ఇలా ఉన్నాయి. కేజీ సెంటెల్లో వచ్చేసి 30 రూపాయలతో నుండి 110 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోయింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 110 రూపాయల దాకా పోయింది. ఇక పేపర్ వైట్, పేపర్ ఎల్లో వచ్చేసి 80 రూపాయలతో నుండి 110 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వస్తే రోజా పూలు అనేవి భారీగా రేట్లు అనేవి తగ్గాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు vkota మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా 100 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి vkota మార్కెట్లో అనేది 30 రూపాయలతో నుండి 75 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ బంతిపూలు ఈ రోజు వచ్చేసి 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలారు మార్కెట్లో ఈరోజు కేజీ సెంటర్లో వచ్చేసి 90 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 90 రూపాయలు బెస్ట్లు, మిగతా అంతా కూడా 50 రూపాయల ధర లోపల కూడా పలకడం అయితే జరిగింది. ఇక పేపర్ వైట్, పేపర్ ఎల్లో వచ్చేసి 80 రూపాయలు, 85 రూపాయల దాకా నెంబర్ 1లో పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి కోలార్ మార్కెట్లో 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అరకాసి వచ్చేసి 85 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు 30 రూపాయలతో నుండి 65 రూపాయల దాకా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో ఎల్లో బంతిపూలు, 67 రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో స్టాక్ అనేది తక్కువగానే రావడం అయితే జరిగింది. సెంట్ ఎల్లో వచ్చేసి 95 రూపాయలతో నుండి 100 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి 85 రూపాయలతో నుండి 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పేపర్ వైట్, పేపర్ ఎల్లో వచ్చేసి 70 రూపాయలతో నుండి 75, 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి అక్కడ కూడా రోజా పూలు అనేది స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి తగ్గాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు కేజీ రోజా పూలు వచ్చేసి 40 రూపాయలతో నుండి 90 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలో 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకి ఈరోజు 30 రూపాయలతో నుండి 65 రూపాయల దాకా టాప్ నెంబర్ 1 క్వాలిటీలో 1-2 బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా 60 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఆరెంజ్ వచ్చేసి 65 రూపాయలు 1-2 పోయాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చిక్బలాపూర్ విషయానికి వచ్చేసరికి ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కేజీ సెంటర్లో వచ్చేసి 80 రూపాయలు, వైటు, ఎల్లో వచ్చేసి 85 రూపాయలు. ఇక రోజ్ విషయానికి వచ్చేసరికి కేజీ రోజ్ వచ్చేసి 85 రూపాయలతో నుండి 90 రూపాయలు, అరకాసి వచ్చేసి 30 రూపాయలతో నుండి 70 రూపాయలు పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కేజీ బంతిపూలు వచ్చేసి 40 రూపాయలతో ఉండి 65 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీలు పోయాయి. 1-2 బ్యాగులు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పారు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ కూడా 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక స్టాక్ అనేది చాలా వరకు కూడా తగ్గిపోయింది. ఎందుకంటే మొన్న 15 రోజుల ముందు కురిసిన వర్షానికి తోటలంతా కూడా దెబ్బతినందువల్ల ఈ డిమాండ్ అనేది వచ్చింది. ఇంకా వచ్చేసి 15 నుండి 20 రోజుల దాకా ఈ ధరలు అయితే ఉంటాయని మార్కెట్ విశ్లేషకులు మనతో చెప్పడం అయితే జరిగింది. కొత్త తోట పూలు వచ్చేదాకా ఈ రేట్లు అనేవి ఇంచుమించు ఉంటాయి. ఆ తర్వాత తగ్గే పరిస్థితి అయితే ఉంది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా దీన్ని వీక్షించిన తర్వాత మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం అనేది ఇంకొంతమందికి చేరేకి అవకాశాలు అయితే ఉంటాయి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు రోజా పూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటలకి బంతి పూలు అనేది యాక్షన్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు ఉదయం కోలారు, చిక్బలాపూరు, వికోట, నంగిలి మార్కెట్లో వివిధ రకాలైన పూలు ఏ ధరలు వెళ్తున్నాయో మన యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్షంగా ప్రసారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you.